Palamaner Bengaluru జాతీయ రహదారిలోని గాంధీనగర్ బస్ షెల్టర్ వద్ద ఆరుగురు వ్యక్తుల దగ్గర గంజాయి ఉన్నట్టు పోలీసులకు పక్కా సమాచారం రావడంతో సిఐ చంద్రశేఖర్ తన సిబ్బందితో అక్కడికి చేరుకోగా, వారు గంజాయిని చిన్న చిన్న ప్యాకెట్లలో వేసి ప్యాక్ చేస్తుండగా ఆరుగురు వ్యక్తులను, వారి వద్ద ఉన్న 3 కేజీల గంజాయిని, రెండు ఆటోలను స్వాధీనం చేసుకుని వారిని విచారించగా, చిత్తూరు జిల్లా పూతలపట్టు మండలం బండ్లపల్లి గ్రామానికి చెందిన పెరుమాళ్, 61 సంవత్సరాలు, ఇతనికి విశాఖపట్నంలో గంజాయి అమ్మే వ్యక్తి పరిచయంతో అక్కడి నుండి 3 కేజీల గంజాయిని తీసుకుని వచ్చి అతని బావమరిది దిలీప్, అతని స్నేహితులు కలిసి రెండు ఆటోలలో ఆరుగురు వ్యక్తులు కర్ణాటక రాష్ట్రంలో గంజాయి డిమాండ్ ఉందని, పలమనేరు సమీపంలోని గాంధీనగర్ బస్ షెల్టర్లో గంజాయిని చిన్న చిన్న ప్లాస్టిక్ కవర్లో ప్యాక్ చేసుకుని కర్ణాటక రాష్ట్రంలో అమ్మేందుకు ప్రయత్నిస్తున్నామని చెప్పడంతో వారిపై కేసు నమోదు చేసి రిమాండ్కు తరలిస్తామని, వీరికి గంజాయి అమ్ముతున్న విశాఖపట్నానికి చెందిన వ్యక్తి త్వరలో అరెస్ట్ చేస్తామని తెలిపారు.
చిత్తూరు జిల్లా ఎస్పీ శ్రీ జాషువా గారి ఆదేశాల మేరకు, పలమనేరు డిఎస్పీ మహేశ్వర్ రెడ్డి గారి ఉత్తర్వుల మేరకు ఈ గంజాయి మరియు కర్ణాటక లిక్కర్ పైన గట్టి నిఘాని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ నిఘాలో భాగంగా నిన్నటి దినం మధ్యాహ్నం 3:30 గంటలకు గాంధీనగర్ బస్ స్టాప్ దగ్గర కొంతమంది గంజాయి వ్యాపారం చేయడానికి కొన్ని ప్యాకెట్లుగా తయారు చేస్తున్నారని చెప్పి మాకు సమాచారం రావడం జరిగింది. ఈ సమాచారాన్ని బట్టి వెంటనే మేము, మా సిబ్బంది అందరూ కూడా మా మండల తహసీల్దార్తో పాటు అక్కడికి వెళ్ళి చూడగా రెండు ఆటోలు అక్కడ ఉన్నాయి. సుమారు ఆరు మంది వ్యక్తులు అక్కడ కూర్చొని ఉన్నాడు. వాళ్ళందరూ ఈ గంజాయిని చిన్న చిన్న ప్యాకెట్స్ ఇక్కడ ఉంచాం కదా, ఇది ప్యాకెట్స్గా తయారు చేస్తూ ఉన్నారు వాళ్ళు. వాళ్ళందరినీ మేము పట్టుకొని విచారిస్తే వాళ్ళలో పెరుమాల్ అనే వ్యక్తి, ఆయన పూతలపట్టు, ఆయన ఈ గ్యాంగ్ కొద్దిగా లీడర్. మళ్ళీ ఈయనకు విశాఖపట్నంలో ఉన్నటువంటి ఒక వ్యక్తితో పరిచయం ఉంది. అక్కడ నుంచి ఈయన ఈ పెరుమాళ్కు ఆయన సరుకు తీసుకురావడం, ఈయన కూడా కావాలంటే అక్కడికి వెళ్ళడం, తీసుకురావడం జరుగుతుంది. ఈ గంజాయి ఎక్కడి నుంచి తెచ్చిన తర్వాత మళ్ళా ఆ దిలీప్ అనే వ్యక్తికి ఈ పెరుమాళ్ళు ఇస్తాడు. ఇచ్చిన తర్వాత, అంటే వీళ్ళంతా డబ్బు ఎక్కువ కోసమే అమ్ముతా ఉన్నారు ఈ గంజాయిని. ఈ విధంగా 2-2 కేజీల ప్యాకెట్లు వస్తాయి. ఈ ప్యాకెట్లని ఎక్కువ రేటుకి, అక్కడ నుంచి తక్కువ రేటు తీసుకొని వీటిని ఇంకా ఎక్కువ రేటుకి అమ్మడం జరుగుతుంది. అదేవిధంగా వీళ్ళు ఎక్కువగా మంది ఆటో డ్రైవర్లు ఉన్నారు దీంట్లో. వీళ్ళు ఈ రకంగా ప్యాకెట్స్ తీసుకొని ఆటోలో దాచి ఉంచి ఒక్కొక్కరికి సీక్రెట్గా దాదాపు ఈ చిన్న ప్యాకెట్ 300 నుంచి 400 రూపాయలకి అమ్ముతున్నారు. ఈ విధంగా ప్యాకెట్స్ చేసి వీళ్ళు సీక్రెట్గా అమ్ముతా ఉన్నారు. వీటిని ఇంకా బెంగళూరులో అమ్మితే ఇంకా ఎక్కువ రేట్ వస్తుందనే ఉద్దేశంతో ఈ ఆరు మంది ముద్దాయిలు కూడా డిసైడ్ చేసుకొని బెంగళూరుకు పోయేటప్పుడు మనకు సమాచారం వచ్చింది. వీళ్ళందరినీ కూడా నిన్న అదుపులోకి తీసుకున్నాం. దీంట్లో పూతలపట్టు మండలానికి చెందిన వ్యక్తులు ముగ్గురు ఉన్నారు. చిత్తూరు టౌన్కి చెందిన వాళ్ళు ముగ్గురు ఉన్నారు. ఈ ఆరు మందిని కూడా మనం అరెస్ట్ చేయడం జరిగింది. ఇంకా వీళ్ళ వెనకలు ఉన్నటువంటి కింగ్ పిన్ అనే వ్యక్తి ఎవరైతే విశాఖపట్నం వ్యక్తి ఉన్నారో ఆయన కూడా మనం త్వరలోనే అరెస్ట్ చేయడం జరుగుతుంది. వీళ్ళ దగ్గర నుంచి సుమారు మనం 3 కేజీలు గంజాయి, తర్వాత 2 ఆటోలు సీజ్ చేయడం జరిగింది. వీళ్ళందరినీ ఎన్డీపీఎస్ కింద కేసు నమోదు చేసి ఈరోజు కోర్టులో హాజరుపరచడం జరుగుతూ ఉంది.